తుర్కపల్లి మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పర్యటించారు. మండలంలోని గ్రామాల్లో సర్పంచ్ల గెలుపును కోరుతూ ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యేకు తోడుగా సర్పంచ్లను గెలిపించుకుంటే గ్రామ అభివృద్ధి జరుగుతుందని, అందుకే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఓటు వేసి గెలిపించుకోవాలన్నారు.
ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడు. యువకుడు, మంచి విద్యావంతుడు. మీరు దయించి ఇక్కడ ఇంత పెద్ద నాయకులు ఇంకా మన దేవిని మనం తలుసుకోవాలి కదా. అన్నా నాకు ఇది కావాలని చెప్పి మన పార్టీ పరంగా కొట్లాడి డిమాండ్ చేస్తుంది. దేవుడికి అభివృద్ధి కావాలి, నా స్కూల్ బాగుండాలి, గుడి బాగుండాలి, మా పేదలకు సంక్షేమాలు అందించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ గా ఉంటే నా దగ్గరకు వస్తుంది. మరి ఇంకో సర్పంచ్ గెలిస్తే ఏం చేస్తాడమ్మా? చేస్తాడా? అధికార పార్టీ ఉన్నప్పుడే ఏం చేయకపోయే ముఖ్యమంత్రి ఏం చేయగలరనే 304 కోట్లు మహిళలకు వడ్డీ రుణాలు ఇచ్చినాం. ధనిక రాష్ట్రంలో ఇల్లు ఇయ్యనోడు మరి రేపు ఇక్కడ సర్పంచ్ గెలిస్తే ఏ రకంగా చేస్తాడో మీరు అర్థం చేసుకో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.